Hi friends, hi all of you. So చాలామంది సార్ ఈ కిబో క్రిప్టోని ఎలా ప్రమోట్ చేయాలి, కొత్త వాళ్ళకి ఎటువంటి సబ్జెక్ట్ చెప్పాలి, ఏం చెప్పడం ద్వారా కొత్త వాళ్ళు మన కిబో క్రిప్టోలోకి వస్తారు అనేటువంటి విషయాల్ని అడుగుతూ ఉన్నారు. సో వాళ్ళందరి కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. సో జస్ట్ ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. సో ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా మన కిబో కాయిన్స్ కొనుక్కుంటారు. సో దాని ద్వారా మీ అందరికీ కూడా మంచి ఉపయోగం ఉంటుంది. రైట్ ఫ్రెండ్స్, లేట్ లేకుండా ఈ సబ్జెక్ట్ని కొనసాగిస్తాను. ఫ్రెండ్స్, కిబో అనేది ఒక క్రిప్టో కరెన్సీ. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది ఈ యొక్క కిబో క్రిప్టో కరెన్సీ యొక్క సింబల్. సో ఏ క్రిప్టో కరెన్సీ అయినా కానీ, అది కిబో కావచ్చు, బిట్ కాయిన్ కావచ్చు, ఇథీరియం కావచ్చు, ఏదైనా కానీ క్రిప్టో కరెన్సీ అంటేనే ఒక స్థిరాస్తి లాంటిది. అంటే మనం తక్కువ రేట్లో కొనుక్కొని ఎక్కువ రేట్లో అమ్ముకునేటువంటిది అనమాట. అంటే మంచి ప్రాఫిట్ తీసుకోగలిగేది. మరి కిబో క్రిప్టోని ఎవరికి మనం పరిచయం చేయొచ్చు అంటే 500 రూపాయలు పెట్టుబడి పెట్టగలిగేటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనం ఈ యొక్క కిబో క్రిప్టో కరెన్సీని పరిచయం చేయొచ్చు. సో ఎవరైతే 500 రూపాయలతోటి ఒక్కసారి కిబో క్రిప్టో కరెన్సీని కొనుక్కుంటారో వారికి ప్రతి సంవత్సరం కూడా 50 సంవత్సరాల పాటు వాళ్ళకి మనీ వస్తానే ఉంటుంది. సో ఎంత వస్తుందంటే అప్పుడు ఉన్నటువంటి రేటు ప్రకారం మనం క్యాలిక్యులేషన్ చేసుకుంటూ ఉండొచ్చు. కానీ ప్రతి ఒక్కరికి కూడా 500 రూపాయలతో ఒక్కసారి కిబో క్రిప్టో కొనుక్కున్నట్లయితే వారికి ప్రతి సంవత్సరం కూడా 50 సంవత్సరాల పాటు ఒక పెన్షన్ టైప్గా ప్రతి ఒక్కరికి కూడా ఆదాయం వస్తుందన్నమాట. సో ఎలా వస్తుందనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. సో ఫ్రెండ్స్, ఇది కిబో క్రిప్టో కరెన్సీ యొక్క సింబల్. అలానే ఈ ఫోటోలో కనిపిస్తున్న ఆయన వెంకట్రావు గారు, ఈ కంపెనీ CEO గారు. సో అక్టోబర్ నెల 15వ తారీఖు 2021న ఈ కిబో క్రిప్టో అనేది విశాఖపట్నం నుంచి స్టార్ట్ అయిందనమాట. ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం నుంచి ఈ కిబో క్రిప్టో అనేది స్టార్ట్ అయింది. సో ఇప్పటి వరకు సుమారుగా 10 నెలలు కావస్తుంది. ఈ 10 నెలలటువంటి కాలంలో మినిమంలో సుమారుగా 30 లక్షల మంది ఈ యొక్క కిబో క్రిప్టోలోకి రావడం జరిగింది. మరి ఎందుకు ఇంతమంది ఇంత తక్కువ సమయంలో వచ్చారంటే కారణం మీరు అందరూ కూడా చూడొచ్చు. ఈ పోస్ట్లో చూడండి.
సో స్టార్ట్ చేసిన రోజు ఈ యొక్క కాయిన్ కాస్ట్ అర్ధ రూపాయి ఉండేది. తర్వాత మెల్లమెల్లగా 1 రూపాయి, 5 రూపాయలు, 8 రూపాయలు, 15 రూపాయలు, 23 రూపాయలు అలా పెరుగుతూ పోయి ఈరోజు 33 రూపాయలు 33 పైసలు అయింది. సో ఇంత ఫాస్ట్గా ఏ క్రిప్టో కరెన్సీ కూడా పెరగలేదు. సో ఇంత ఫాస్ట్గా పెరుగుతుంది కాబట్టి KIBHO CRYPTOలో సబ్స్క్రైబర్స్ కూడా అంత తొందరగా బాగా పెరుగుతూ ఉన్నారు. ఈ కాయిన్ కొనుక్కునే వాళ్ళు కూడా విపరీతంగా పెరుగుతూ ఉన్నారు. అందుకే ఇప్పటి వరకు 30 లక్షలకు వచ్చారనమాట. సో కాబట్టి దీనిలో ఇంత మంచి గ్రోత్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కొనుక్కుంటూ ఉన్నారు. సో ఏంటి సార్ అసలు ఇది ఎలా పెరుగుతుంది ఏంటనే విషయాన్ని మనం ఒకసారి ఐడిలోకి వెళ్ళి మీకు క్లియర్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఫ్రెండ్స్, ఎవరైనా కానీ ఈ యొక్క కిబో కాయిన్ కొనుక్కోవాలి అనుకుంటే ముందుగా మీకు ఒక 500 రూపాయలు మీ దగ్గర పెట్టుకోవాలి. సో పెట్టుకున్న తర్వాత ఎవరైతే ఈ వీడియో పంపిస్తారో మీకు వాళ్ళ దగ్గర నుంచి మీకు రిజిస్ట్రేషన్ రెఫరల్ లింక్ అని చెప్పేసి ఒకటి వస్తుంది. ఆ రిజిస్ట్రేషన్ రెఫరల్ లింక్ అనే దాన్ని తీసుకొని మీరు ఆ లింక్ని క్లిక్ చేయడం ద్వారా ఒక రిజిస్టర్ ఫామ్ వస్తుంది. ఆ ఫామ్ని చాలా క్లియర్గా అన్నీ ఫిలప్ చేయాలి. ఫిలప్ చేసి మీరు సబ్మిట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మీకు ఒక మెసేజ్ అనేది వస్తుందన్నమాట మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్కి. సో వచ్చిన తర్వాత మీ యొక్క రిజిస్టర్ మొబైల్లో మీ యొక్క యూజర్ నేమ్ పాస్వర్డ్ ఉంటుంది. ఆ యూజర్ నేమ్ పాస్వర్డ్ ద్వారా మీరు లాగిన్ అవ్వాలి. సో లాగిన్ అయిన తర్వాత ఇదిగో ఇలా వస్తుందన్నమాట మీకు. ఇలా వచ్చిన తర్వాత కింద చూడండి, మనం దీన్ని క్లోజ్ చేద్దాం. ఇక్కడ చూడండి, ఈ పేరు కనిపిస్తుంది కదా, Challa Ramana, KIBHO saving account. ఈమె కూడా నిన్ననే ఏం చేశారంటే 500 రూపాయలతోటి సేవింగ్ అకౌంట్ తీసుకున్నారన్నమాట. దీనిలో తీసుకోవడం ద్వారా ఇక్కడ చూడండి, టోటల్ కాయిన్స్ వచ్చేసి 367 కనిపిస్తూ ఉన్నాయి. అంటే నిన్న 500 రూపాయలు పెట్టి కిబో సేవింగ్ అకౌంట్ అనేది తీసుకోవడం ద్వారా ఈమెకి 367 కాయిన్స్ వచ్చినాయి. ఎలా వచ్చాయో ఒకసారి క్లియర్గా చెప్తాను, ఒకసారి కింద చూడండి. సో కిందకి వెళ్ళిపోతే ఇక్కడ చూసారా, అకౌంట్ రిజిస్ట్రేషన్ కాయిన్స్ అని ఉన్నాయి. అంటే 500 రూపాయలు పెట్టి మీరు ఎప్పుడైతే కొనుక్కున్నారో ఇప్పుడున్న కరెంట్ వాల్యూ ఏంటంటే 33 రూపాయల 33 పైసలు ఉంది కాబట్టి మీకు 15 కాయిన్స్ వచ్చినాయి.
అలానే ఇక్కడ చూడండి, బోనస్ అకౌంట్ రిజిస్ట్రేషన్ కాయిన్స్ అని చెప్పేసి 350 ఉన్నాయి. ఇవేంటంటే లేడీస్ పేరుతో కనుక మనం ఐడి క్రియేట్ చేసుకున్నట్టయితే 350 కాయిన్స్ బోనస్గా ఇస్తున్నారు మనకి కంపెనీ వాళ్ళు. సో అలానే పైన చూసారా, యాడ్ మైనింగ్ అని చెప్పేసి 2.15 అని. ఇవి ప్రతిరోజు మీరు యాడ్ చూడటం ద్వారా దీంట్లో యాడ్స్ వస్తుంది. యాడ్స్ చూడటం ద్వారా ఆటోమేటిక్గా పర్ డే మీకు 2 కాయిన్స్ వస్తాయన్నమాట. ఇప్పుడు దీంట్లో ఉన్నటువంటి విషయం ఏంటయ్యా అంటే, ఇక్కడ గమనించారు కదా, అకౌంట్ రిజిస్ట్రేషన్ కాయిన్స్ అనే 15 కాయిన్స్. ఇలా మీరు సంపాదించుకున్నటువంటి కాయిన్స్ అంటే ఈరోజు రేటు 33 రూపాయలు ఉంది కాబట్టి 15 కాయిన్స్ వచ్చినాయి. ఒకవేళ ఫ్యూచర్లో పెరుగుద్ది కాబట్టి 50 రూపాయలు ఉందనుకోండి కాయిన్ కాస్ట్, ఆ రోజు మీకు 10 కాయిన్సే వస్తాయి. 100 రూపాయలు ఉందనుకోండి కాయిన్ కాస్ట్, ఆ రోజు మీకు 5 కాయిన్సే వస్తాయి. సో ఏదైనా కానీ మనం 500 రూపాయలతో మాత్రమే ఈ యొక్క కాయిన్స్ కొనుక్కోవాలి, రేట్ ఎంత పెరిగినా కానీ. సో నేను మార్చి 30వ తారీఖు కొనుక్కున్నాను. అప్పుడు రేటు 1 రూపాయి ఉండేది. నాకు 500 రూపాయలు నేను కంపెనీకి ఇస్తే కంపెనీ నాకు 500 కాయిన్స్ ఇచ్చింది. బట్ ఈరోజు ఈ చల్లా రమణ అనేటువంటి ఆమె 500 రూపాయలు కంపెనీకి ఇచ్చేస్తే కాయిన్స్ కొనుక్కుంటే కాయిన్స్ మూలకి 15 కాయిన్స్ వచ్చింది ఈ రోజున్న రేటు ప్రకారం. సో ఫ్రెండ్స్ గమనించండి, ఈ 15 కాయిన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి 100 రోజుల పాటు వీళ్ళ దగ్గర స్టేకింగ్లో ఉంటాయి, అంటే హోల్డ్లో ఉంటాయి. సో 100 రోజుల తర్వాత మీరు అప్పుడు ఉన్నటువంటి రేటుకి అమ్మేసుకోవచ్చు. ఇక తర్వాత ఇక్కడ పైన చూసారా, యాడ్ మైనింగ్ అని చెప్పేసి డైలీ 2 కాయిన్స్ వస్తాయని చెప్పాను కదా. ఒకసారి యాడ్స్ చూస్తే అవి, అలానే బోనస్ అకౌంట్ రిజిస్ట్రేషన్ కాయిన్స్ అని చెప్పేసి 350 వచ్చినాయి కదా. ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరం, అంటే మీరు రిజిస్టర్ అయిన దగ్గర నుంచి ప్రతి సంవత్సరం కూడా 1.66% రిలీజ్ అవుతూ ఉంటాయి. నేను ఇందాక చెప్పాను కదా, ఒక్కసారి మీరు ఈ యొక్క కిబోలోకి 500 రూపాయలతో కొనుక్కున్నట్టయితే KIBHO coins మీకు ప్రతి సంవత్సరం డబ్బులు వస్తానే ఉంటాయని. ఎలా వస్తాయో ఇప్పుడు చెప్తున్నాను చూడండి. ఈ యాడ్ మైనింగ్ ద్వారా వచ్చేటువంటి కాయిన్స్, అలానే బోనస్ అకౌంట్ రిజిస్ట్రేషన్ దగ్గర వచ్చినటువంటి 350 కాయిన్స్, అలానే ఇంకా కొంతమంది టీముని రిఫర్ చేస్తారు. అంటే వాళ్ళ యొక్క లింక్ని వేరే వాళ్ళకి షేర్ చేసి వాళ్ళ ద్వారా కొంతమంది రిఫర్ చేసుకుంటారు. ఆ రిఫరల్ ద్వారా కూడా కొంత మైనింగ్ అనేది వచ్చింది అనమాట. సో అట్లా టీం ద్వారా వచ్చేటువంటి ఇక్కడ చూపిస్తాను చూడండి, టీం ద్వారా కూడా కొంత మనకి చూడండి ఇక్కడ ఉంది కదా టీమ్ రిఫరల్ మైనింగ్, అంటే ఎవరినైనా టీముని రిఫర్ చేస్తే ఇక్కడ కూడా వాళ్ళకి కాయిన్స్ వస్తాయి. ఇలా ఏ రకంగా వచ్చినటువంటి కాయిన్స్ అయినా కానీ, అలాగే ఫ్యూచర్లో ఇక్కడ చూడండి చాలా ఉన్నాయి. My referral mining, team referral mining, level reach bonus mining, ladies gold jewellery mining, diamond mining, business account mining, ఇలా ఎలా వచ్చినా కానీ ఇవన్నీ కూడా హోల్సేల్గా అంటే ఆ మొత్తంలో నుంచి ప్రతి సంవత్సరం కూడా 1.66% రిలీజ్ అవుతూనే ఉంటాయి. అంటే సుమారుగా మినిమంలో మినిమం మనం అనుకోవడానికి ఎవరికి కూడా ఒక్కసారి 500తోటి అకౌంట్ రిజిస్ట్రేషన్ చేసుకొని 500 రూపాయలతోటి కొనుక్కున్న ప్రతి ఒక్కరికి కూడా మినిమంలో మినిమం 1000 రూపాయల నుంచి 2000 ఏ సంవత్సరం కూడా తగ్గవు. మినిమం చెప్తున్నాను నేను, మ్యాక్సిమం ఎంత రావచ్చు. ఎందుకంటే కాయిన్ కాస్ట్ అనేది ఒక 1 ఇయర్ తర్వాత 200 ఉండొచ్చు, 500 ఉండొచ్చు, 1000 రూపాయలు కూడా ఉండొచ్చు. సో అదే వాళ్ళు ఇంకా బాగా దాచిపెట్టుకున్నారనుకోండి, ఒక 10 ఇయర్స్ దాచిపెట్టుకున్నారు అనుకోండి, ఒక 1,00,000 రూపాయలు అయిందనుకోండి కాయిన్ కాస్ట్, అప్పుడు వాళ్ళకి లక్షల్లో ఇన్కమ్ ఉంటుంది. సో అది మనం ఈరోజే ఊహించుకోకూడదు కాబట్టి మనం తక్కువలో తక్కువ చెప్పుకుందాం. అంటే 500 రూపాయలతోటి ఎవరైనా కానీ KIBHO CRYPTO coins కొనుక్కున్నట్టయితే ఈరోజు 100 రోజుల తర్వాత వాళ్ళు కొనుక్కున్నటువంటి కాయిన్స్ని వాళ్ళు సేల్ చేసుకోవచ్చు. ఎలా సేల్ చేసుకోవాలంటే ఇప్పుడు సపోజ్ ఇక్కడ చూడండి, అకౌంట్ రిజిస్ట్రేషన్ కాయిన్స్ 15 అని చెప్పాను కదా, అంటే వాళ్ళు కొన్నందుకు 15 కాయిన్స్ వచ్చినాయి. ఈ 15 కాయిన్స్ సపోజ్ 100 రోజుల తర్వాత అంటే వాళ్ళు అమ్మేటువంటి రోజుకి కాయిన్ కాస్ట్ 66 రూపాయలు ఉందనుకుందాం. అప్పుడు వాళ్ళకి 1000 రూపాయలు వస్తాయి. ఎందుకంటే 66 రూపాయలు అయింది కదా కాయిన్ కాస్ట్, ఇక్కడ 15 కాయిన్స్ ఉన్నాయి కదా. ఆ 1000 రూపాయలకు మూలంగా కూపన్లు తయారు చేసుకొని కొత్త వాళ్ళకి ఆ కూపన్లు ఇచ్చేసి వాళ్ళు ఆ పేమెంట్ని జేబులు వేసుకోవచ్చు. లేదు సార్ మాకు అమౌంటే కావాలి, మాకు ఐఎన్ఆర్ఏ కావాలనుకుంటే వచ్చే సంవత్సరం మే నెల తర్వాత ఈ కంపెనీ ఇంటర్నేషనల్కి వెళ్ళిపోతుంది కాబట్టి తర్వాత ఈ యొక్క కంపెనీలో ఉన్నటువంటి ఎక్స్చేంజ్ KIBHO exchange ద్వారానే డైరెక్ట్గా కాయిన్స్ మీరు అమ్మేసుకునే అవకాశం ఉంది. డైరెక్ట్గా మీకు అప్పుడున్న రేటుకి ఐఎన్ఆర్ మీ యొక్క అకౌంట్లో పడిపోతుంది, అంటే మీ డబ్బులు మీరు తీసేసుకోవచ్చు. సో లేదు సార్ అప్పటిదాకా నాకు ఓపిక లేదనుకుంటే ఇందాక నేను చెప్పినటువంటి విధంగా కూపన్లు తయారు చేసుకొని మీరు అవి క్యాచ్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఇక తర్వాత ఈ బోనస్ అకౌంట్ కానీ తర్వాత ఏ రకంగా మైనింగ్ వచ్చినా కానీ ఆ మైనింగ్ మొత్తం కూడా మీకు ప్రతి సంవత్సరం రిలీజ్ అవుతూనే ఉంటాయి. అంటే సుమారు 50 ఏళ్ళు కావచ్చు, 60 ఏళ్ళు కావచ్చు, మీకు వస్తానే ఉంటాయి. ఎందుకంటే మీకున్న అన్ని కాయిన్స్లోంచి 1.66%ఏగా రిలీజ్ అయ్యేది, మిగతా అన్ని కాయిన్స్ అక్కడే ఉంటాయిగా.
సో కాబట్టి ఇవన్నీ కూడా మనకి లైఫ్ లాంగ్ వస్తానే ఉంటాయని చెప్పేసి మనం ఎవరికైనా చెప్పుకోవచ్చు. అలానే ఇప్పుడు యాడ్ మైనింగ్ చూడండి, ఇక్కడ 2.15 ఉంది కదా. ఇక్కడ నేను ఒకసారి యాడ్ చూస్తాను, ఎన్ని పెరిగితే చూద్దాం. ఇక్కడ కనబడుతున్నాయి కదా, 367 కనబడుతున్నాయి మనకి. ఈ పైన గ్రీన్ కలర్లో యాడ్స్ అని ఉంది, ఒకసారి క్లిక్ చేస్తాను చూడండి. ప్లాన్ యాడ్స్ క్లిక్ చేస్తాను. జస్ట్ ఇదే అనమాట యాడ్. వర్క్ అట్లా పైకని కిందకంటే చాలు. మళ్ళీ బ్యాక్ వచ్చేస్తున్నాను, ఇంటి నొక్కి మళ్ళీ బ్యాక్ వచ్చేస్తున్నాను. చూసారా, ఇందాక 367 ఉన్నాయి, ఇప్పుడు 69 అంటే 2 కాయిన్స్ పెరిగినాయి. ఒకసారి కిందకు వచ్చేసి యాడ్ మైన్లో చూసినట్టయితే ఇక్కడ యాడ్ చూడండి, ఇందాక 2.15 ఉంది, ఇప్పుడు 4.15 పెరిగింది. ఇలా ప్రతిరోజు 2 కాయిన్స్ పెరుగుతాయి. సో కాబట్టి my dear friends, అతి సామాన్యులు, కూలి పని చేసుకునే వాళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క విధానంలో లక్షాధికారులు అయ్యేటువంటి అవకాశం ఉంది. చూడండి, ఇప్పుడు వీళ్ళు 15 కాయిన్స్ కొన్నారు. వీళ్ళు ఒక 1,00,000 రూపాయలు ఇందాక ఈ కాయిన్ అంతే ఉంచుకున్నారు అనుకోండి, అంటే 500 కదా వాళ్ళు పెట్టింది. సో ఈరోజు 500 అంటే ఒకరోజు ఇంట్లో సండే చేసుకుంటే అయిపోతున్నాయి. సో అటువంటి 500తోటి వీళ్ళు 15 కాయిన్స్ కొనుక్కున్నారు. ఈ 15 కాయిన్స్ని వాళ్ళు 1 lakh అయిందాక ఉంచుకున్నారు అనుకోండి కాయిన్ కాస్ట్, అప్పుడు వీళ్ళకి 15 లక్షలు వస్తాయి. సో అటువంటి అద్భుతమైన అవకాశం ప్రతి సామాన్యుడు తీసుకోవాలంటే అవకాశం ఇక్కడ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అకౌంట్ తీసుకోవచ్చు, కిబో సేవింగ్ అకౌంట్ తీసుకోవచ్చు. ఆ తర్వాత మనకి ఇంకా ఫ్యూచర్లో ఈ యొక్క కిబో కంపెనీ ద్వారా చాలా చాలా రకాలైనటువంటి ప్రాజెక్టులు వస్తున్నాయి. అంటే CEO గారు 300 రకాల ప్రాజెక్టులు వస్తాయని చెప్తున్నారు. సో 300 రకాలంటే ఇంక ఆలోచించండి. త్వరలో కిబో కిరాణా షాపులు వస్తున్నాయి. అలానే కిబో సంబంధించినటువంటి కిబో పేన్ వస్తుంది. తర్వాత కిబో సంబంధించినటువంటి జ్యువెలరీ సంబంధించినటువంటి మైనింగ్ వస్తుంది. అలానే కిబో సంబంధించినటువంటి డిటిహెచ్లు వస్తున్నాయి త్వరలో. సో ఇలా చాలా రకాలైన ప్రాజెక్టులు ఉన్నాయి. సో my dear friends, ఈ యొక్క ప్రాజెక్టులన్నీ కూడా ఎవరైతే కిబో సేవింగ్ అకౌంట్ తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా 100% క్యాష్ బ్యాక్తో వస్తున్నాయి. అంటే మనం కిరాణా కొట్టుకు వెళ్ళి కిరాణా తీసుకున్నాం అనుకోండి, కిబో పే ద్వారా తీసుకోవడం ద్వారా, అలానే కిబో సేవింగ్ మీకు అకౌంట్ ఉంది కాబట్టి మీకు 100% కిరాణా అనేది క్యాష్ బ్యాక్ రూపంలో వస్తుంది. సో ఇట్లా చాలా రకాలైనటువంటి మైనింగ్స్ ఉన్నాయి. చాలా బాగా సంపాదించుకునే అవకాశం కూడా దీంట్లో ఉంది పనిచేసుకునే వాళ్ళకి. అలానే ఇందాక చెప్పాను కదా, దీంట్లో మొబైల్స్ తీసుకునే అవకాశం ఉంది. అలానే కార్లు తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ చూడండి. సో అక్టోబర్ 2021 కాయిన్ కాస్ట్ 50 పైసలు అని ఉంది. అలానే కరెంట్ కాస్ట్ వచ్చేసి ప్రస్తుతం 33 రూపాయలు ఉంది. ఇప్పటి వరకు కూడా ఎవరైతే ఈ KIBHO CRYPTOని నమ్మి వర్క్ చేసుకుంటారో ఆ వర్క్ చేసుకున్న వాళ్ళకి 18,000 మొబైల్ ఫోన్లు గిఫ్ట్లు ఇవ్వటం జరిగింది. అలానే 4,000 బైకులు ఇచ్చారు. అలానే 66 కార్స్ కూడా ఇచ్చారు. జస్ట్ 9 months 20 days. ఈ 9 నెలల్లోనే 20 లక్షలు క్రాస్ అయిపోయింది. ఇప్పటికీ ఇది 10 నెలలుగా వస్తుంది, 30 లక్షలకు వచ్చేసింది. సో my dear friends, ఒక్కసారి అకౌంట్ తీసుకొని లైఫ్ లాంగ్ అనుభవించేటువంటి అవకాశం దీంట్లో ఉంది. పని చేసుకుంటే మంచిగా మొబైల్ ఫోన్లు, బైకులు, కార్లు తీసుకునేటువంటి అవకాశం కూడా దీంట్లో ఉంది. సో కాబట్టి సామాన్యుడికి అవకాశం ఉంది ఇక్కడ. ఎవరైతే ఎదగాలి, నేను కూడా ఏదో ఒక బిజినెస్లో సక్సెస్ సాధించాలనే వాళ్ళకు కూడా అవకాశం ఉంది ఇక్కడ. సో కాబట్టి మీరు అకౌంట్ తీసుకొని లైఫ్ లాంగ్ అమౌంట్ తీసుకుంటూ ఉంటారు, అది మీ ఇష్టం. లేదు KIBHO సేవింగ్ అకౌంట్ తీసుకుంటే బిజినెస్ చేసుకొని కొంతమందిని ప్రమోట్ చేసుకుంటూ మొబైల్స్, బైక్లు, కార్లు తీసుకోవాలనేటువంటి ఉద్దేశం ఉందో అది మీ ఇష్టం. సో కాబట్టి దీన్ని ఈ విధంగా మనం ప్రమోట్ చేయొచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది ఈ బిజినెస్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు తెలిసినటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోట్ చేయండి. దాని ద్వారా మంచి మంచి టీం వస్తుంది. చాలా సింపుల్ బిజినెస్ సార్ ఇది. దీంట్లో పెద్ద సబ్జెక్ట్ ఏం లేదు. ఇక రాబోయే రోజుల్లో చాలా చాలా ప్రాజెక్టులు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీనిలో మంచిగా ఇన్కమ్ సంపాదించుకునే అవకాశం ఉంది. సో దీన్ని ఈ యొక్క వీడియోని దీంట్లో లింకులు ఏం పెట్టలేదు సార్, అలానే ఫోన్ నెంబర్ కూడా ఏం అవ్వట్లేదు. సో మీకు తెలిసినటువంటి మీ ఫ్రెండ్స్ కానీ, మీ రిలేటివ్స్ కానీ, అలానే మీ కొలీగ్స్ కానీ మీ అందరికీ కూడా ఈ యొక్క వీడియోని పంపించుకోండి. కొత్త వాళ్ళకి పంపించండి. ఈ KIBHO గురించి ఇన్ఫర్మేషను కొంతవరకు నేను ఇచ్చాను. మిగతా విషయాలు వాళ్ళు మీతో మాట్లాడతారు. సో వాళ్ళని ప్రమోట్ చేసుకొని ఈ బిజినెస్లో మీరు కూడా సక్సెస్ సాధించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. Okay sir, thank you, thank you very much, thank you one and all.